అంట, 30 ఏళ్ళు అంట ఆయనకి.
హ్మ్.
ఆయన బాగా చెప్తారు సార్, అన్నీ చేస్తానంటారు, దొంగతనాలు పట్టుకుంటున్నారు. కానీ నడి బొడ్డున ఇంత దారుణం రాయలసీమ కడప ఫ్యాక్షనిజం జరిగితే ఇప్పటి వరకు నేను వెళ్తే నాకు బయట కూర్చోబెట్టేస్తున్నారు. నారాయణరావు అని వేస్తే నారాయణరావు అని ఉంటారు ఆయన. ఎంతమంది ఎస్పీలు మారినా ఆయన ఉంటారు ఎస్పీ ఆఫీస్లో, ఆయనకు అంత అనుభవం ఉంది.
హ్మ్.
ఆయన ఇలా సురేష్ వచ్చినారండి నేను లోపలికి వెళ్ళి చెప్తే, అంటే అంత ఫేమస్.
ఓకే.
అంటే ఇష్యూ వల్ల నాకు సమాధానం వాళ్ళ దగ్గర లేదు. నేను అడిగే క్వశ్చన్కి వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు.
హ్మ్. హ్మ్.
ఆయన 30 ఏళ్ళ ఎస్పీ ఆ శ్రీకాకుళంకి వచ్చిన తర్వాత ఈ పని అవుతుందంటే ఈ రోజు వరకు ఎవరిని ఒకరిని తీసుకురాలేదు, ఎంక్వైరీ లేదు, అంత దారుణం అండి. ఈరోజు వీడియోస్ మీకు ఇస్తాను కారు, ఆ రోజు ఇస్తాను. నా కళ్ళు ఈరోజు టెస్ట్ చేయమనండి.
హ్మ్.
ఈరోజు నచ్చిన టెస్ట్ ఎవరు కావాలంటే తీసుకెళ్ళి చేయండి. నా కన్నుకి ఏంటి ఇన్ఫెక్షన్ ఉంది, నా చెవుకి ఏంటి ఉందని ఈరోజు చేయమనండి.
ఓకే.
కానీ వాటి మీద చర్యలు లేవు. నేనేదో పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళ కాకి చొక్కాలు, వాళ్ళ అధికారాలు వాళ్ళు అనుభవించడానికైనా, నాలాంటి సామాన్యులకి న్యాయం జరగడానికి కాదా అనేది ఒక పోరాటం. ఎమ్మెల్యేలుగా డబ్బు ఖర్చు పెట్టి గెలిస్తే మరి డబ్బు సంపాదించుకోవడానికైనా అనేది ఒకటి సార్.
ఓకే.
నాకు జరిగిన అన్యాయం నేను పార్టీకి కూడా మీకు ఏం కావాలని అడిగినప్పుడు ఒకటే చెప్పినాను, నాకు జరిగిన అన్యాయం ఇంకొకటికి జరగకూడదు, నాకు జరిగిన అన్యాయం ఇంకొకటికి జరగకూడదు, నాలా ఇంకోటి బాధపడకూడదు. నేను ఆల్రెడీ ఏంటంటే పసిఫిక్ మహాసముద్రంలో ఈత కొడతాను సార్. నాకు ఈత కొట్టడం అలవాటు అయిపోయింది.
హ్మ్.
నేను బ్రతికున్నంత వరకు ఈత కొడతాను.
హ్మ్.
నేను బ్రతికున్నంత వరకు నేను ఆమదాల వలస నియోజకవర్గానికి మీ ముఖంగా ఇంకోటి చెప్తున్నాను, ఆమదాల వలస నియోజకవర్గంలో పార్టీలు ఎన్నైనా ఉండొచ్చును, కానీ అవినీతి చేసిన ఎమ్మెల్యే ఉన్నన్నాళ్ళు ప్రత్యర్థిని మాత్రం సనపల సురేషే అవుతాడు, వదిలేదే లేదు.
హ్మ్. మీరే. ఓకే.
తప్పు చేసిన అన్నాళ్ళు. ఈ మాట ఇప్పుడు కాదు సార్, హాస్పిటల్లో ఒళ్ళు మొత్తం చిదిగిపోయి ఉన్నప్పుడు కూడా మీడియాకు చెప్పినాను, నువ్వు తప్పు చేయడం మానేయాలా, నువ్వు అవినీతి చేయడం మానేయాలా, నువ్వు నీ వెనక తిరిగిన కార్యకర్తకి మోసం చేయడం మానేయాలా, నువ్వు ఈ పనికి మాలిన రాజకీయం మానేయాలి తప్ప ఈ పనికి మాలిన రాజకీయం చేసిన ఏ పనికి మాలిన రాజకీయ నాయకుడినైనా ఆమదాలవలస నియోజకవర్గంలో పార్టీలో ఇన్ఛార్జీలు ఎంతమంది ఉన్నా ప్రత్యర్థి మాత్రం సనపల సురేషే.
హ్మ్. హ్మ్. కళ్యాణ్.
అది నాకు నేనిచ్చుకున్న పదవి.
ఓకే. చూశారు కదా! ఇప్పుడు వరకు చూసినంత విధానాన్ని బట్టి చూసినట్లయితే సనపాల సురేష్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎమ్మెల్యేగా ఎవరైతే ఉన్నారో అటు వైసీపీ కావచ్చు, ఇటు టీడీపీ కావచ్చు, ఇద్దరు ఒకే ఏకతాటిగా ఉండి.